అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ శ్రీదివ్యాని. ఈరోజు ఈ వీడియోలో మనం magic ring ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇప్పటి నుంచి మనం చేసే ప్రాజెక్ట్స్లో ఈ ట్రిక్ మనం ఎక్కువ యూజ్ చేస్తాము, సో నేర్చుకోండి. అంటే కొంతమందికి ఇది కష్టం అంటారు, కానీ నాకు ఎందుకు కష్టమో అర్థం కాలేదు. మీరు ట్రై చేయండి నా వీడియో చూసి నేర్చుకోవడానికి. మీకు magic ring చేయడం ఇన్ కేస్ రాకపోతే నేను fake magic ring కూడా నేర్పిస్తాను, అది కూడా నేర్చుకుందరు. సో magic ring చేయడానికి యార్న్ని మీ ఫింగర్స్ చుట్టూ ఇలా తిప్పండి, క్రిస్ క్రాస్ మెథడ్లో, సేమ్ స్లిప్ not లానే. తర్వాత హుక్ని ఈ సెకండ్ లూప్ కిందకి తీసుకెళ్ళి ఇలా పైన లూప్ని లాగండి. ఆ తర్వాత ఇలా ట్విస్ట్ చేస్తే ఇక్కడ ఒక లూప్ ఉంటుంది. ఈ యార్న్ ఉంది కదా, యార్న్ ఓవర్ చేసి ఈ లూప్లోంచి లాగండి. ఆ తర్వాత ఫింగర్స్ నుంచి తీసేస్తే మీకు magic ring అయిపోయింది. ఇప్పుడు ఈ రింగ్లోనే మనం ఒక రోని చేయొచ్చు. ఒక సర్కిల్లో ఇలాగా ఒక రో ఫామ్ చేయొచ్చు. నేను చైన్ వన్ చేసి హాఫ్ డబుల్ క్రోషెస్ చేశాను. ఇక్కడ నార్మల్గా సింగిల్ క్రోషెస్ చేస్తారు. సో నేను నెక్స్ట్ ప్రాజెక్ట్లో దీన్ని యూస్ చేస్తా కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా, అందరికీ యూస్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇలా magic ring చుట్టూ మనం స్టిచ్చెస్ చేస్తే ఇలా రింగ్ ఫామ్ అవుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ రో ఈ స్టిచెస్ మీద చేస్తామన్నమాట. ఈ లూప్ ఉంది కదా, ఈ లూప్ని ఇలా లాగితే ఈ రింగ్ టైట్ అవుతుందన్నమాట. అర్థమైందా? ఫస్ట్లో ఓపెన్గా ఇలా ఓపెన్గా ఉన్నది మనం ఈ చిన్న లూప్ని, వర్కింగ్ యాన్ కాకుండా చిన్న లూప్ని లాగితే ఆ రింగ్ టైట్ అవుతుంది. సో నార్మల్గానే మనం ఈ చైన్స్ కాకుండా ఫస్ట్ స్టిచ్లోకి ఇన్సర్ట్ చేసి స్లిప్ స్టిచ్ చేసేస్తాము. సో ఇది మెథడ్ అన్నమాట. మీకు అలానే ఇంకొక మెథడ్ కూడా చూపిస్తాను, కాకపోతే అది సెంటర్లో అడ్జస్ట్ చేసుకోవడానికి అవ్వదు. ఫస్ట్ స్లిప్ not వేయండి, ఆ తర్వాత చైన్ టూ చేయండి. ఇప్పుడు ఫస్ట్ చైన్ ఉంది కదా, ఫస్ట్ చైన్లోకి సింగిల్ క్రోషే చేయండి. దాన్ని మీరు సెంటర్గా అనుకొని ఇంకా మిగతా రో అంతా కంటిన్యూ చేసేయండి. ఆ తర్వాత ఎండ్కి వచ్చాక మీరు చేసిన ఫస్ట్ స్టిచ్లోకి స్లిప్ స్టిచ్ చేసేస్తే రో కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు సింగిల్ క్రోషే కొత్త రో కావాలంటే ఎలానో చెప్పాను కదా ఈ మెథడ్లో. హాఫ్ డబుల్ క్రోషేకి చూద్దాం. హాఫ్ డబుల్ క్రోషేకి అయితే తర్వాత ఫస్ట్ స్టిచ్లోకి హాఫ్ డబుల్ క్రోషే చేయండి. మీరు చేసే ఈ చైన్స్లో ఫస్ట్ చైన్ని మీరు మ్యాజిక్ సర్కిల్గా ఆర్ magic ring లాగా తీసుకొని రో అంతా ఫామ్ చేస్తున్నారు. ఇన్ కేస్ మీకు magic ring కష్టం అనిపిస్తే ఇంకొక మెథడ్ కూడా చెప్తాను చూడండి. నార్మల్గా స్లిప్ not వేయండి. ఆ తర్వాత త్రీ చైన్స్ చేయండి. త్రీ చైన్స్ చేశాక ఫస్ట్ చైన్లోకి హుక్ పెట్టి యార్న్ ఓవర్ పుల్ త్రూ చేయండి. ఆ తర్వాత దాన్ని స్లిప్ స్టిచ్ చేసేయండి. అర్థమైందా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ చైన్ వన్ దగ్గర ఉన్న హోల్ కాకుండా మధ్యలో చిన్న హోల్ ఉంది చూడండి ఇక్కడ, అది మన సెంటర్ అన్నమాట. ఇప్పుడు ఏదన్నా స్టిచ్ చేస్తే మనం ఆ హోల్లోంచి చేయాలి. ఇప్పుడు అది సెంటర్ అనుకొని నేను సింగిల్ క్రోషే చేసా. అది సెంటర్ అనుకొని మొత్తం రో అంతా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. దీన్ని ఫేక్ magic ring అంటారు. సో మీరు ఇన్ కేస్ magic ring కష్టంగా ఉంది అంటే ఈ మెథడ్ని ఫాలో అవ్వచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ లూప్తో మనం అడ్జస్ట్ చేయలేము సెంటర్ని. మ్యాజిక్ రింగ్లో ఎలా చేసామో అలాగా ఈ లూప్తో అడ్జస్ట్ చేయలేము, ఇది ఫిక్స్డ్ హోల్ ఉంటుందన్నమాట. అదే మ్యాజిక్ రింగ్తో అయితే మనం మధ్యలో స్పేస్ ఎంత కావాలితే అంత ఉంచుకోవచ్చు. సో ఈ రోజుకి ఇది. నెక్స్ట్ ట్యూటోరియల్ కోసం వెయిట్ చేయండి. బేబీ బూట్స్ కానీ బేబీ బీనీ కానీ ట్యూటోరియల్ అప్లోడ్ చేస్తాను. Until then bye.